Jagtial జిల్లాతో పాటు పలు జిల్లాల్లో దోపిడీలకి పాల్పడుతున్న దొంగను పట్టుకున్నట్లు జగిత్యాల ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా జగిత్యాల జిల్లాతో పాటు కొన్ని జిల్లాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న మంచిర్యాల పట్టణానికి చెందిన బక్కశెట్టి కుమరయ్య అలియాస్ అజయ్ కుమార్ అనే యాభై మూడు సంవత్సరాల వయస్సు కలిగిన దొంగను అరెస్టు చేసినట్లు వెల్లడించారు. నిందితుడు గత కొన్ని సంవత్సరాలుగా జగిత్యాల జిల్లా మల్యాల మండలం రాజారాం గ్రామంలో నివాసముంటూ దొంగతనాలే వృత్తిగా గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నారన్నారు. ఈ మూడు నెలల వ్యవధిలో వరుసగా జగిత్యాల పట్టణంలో ఐదు దొంగతనాలకు పాల్పడ్డాడని, అతనిపై దాదాపుగా ఎనిమిది క్రిమినల్ కేసులు నమోదయ్యాయని తెలిపారు. ఈ నెల తొమ్మిదో తేదీన పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతంలో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా బక్కశెట్టి కొమరయ్య పోలీసులకు పట్టుబడగా ఆయనను విచారించిన పోలీసులు అతని వద్ద దాదాపు ఇరవై ఐదు లక్షల విలువ గల రెండు వందల ఎనభై ఆరు పాయింట్ ఐదు డెబ్బై గ్రాముల బంగారు ఆభరణాలను పట్టుకోవడం జరిగిందన్నారు.
ఎన్ని కదా కొంచెం అన్న.
Jagtial town police effort వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రేగుల అజయ్ కుమార్. వాళ్ళ వయసు యాభై మూడు. వాళ్ళు నివాస స్థలం Mancherial district and native of Malyal. ఇంతకుముందు వాళ్ళు ఇరవై ఐదు ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెండర్లో ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న fifteen February two thousand twenty ఫైవ్లో కరీంనగర్ జైల్ నుంచి రిలీజ్ అయ్యి ఈ seven crimes Jagtial town and Kodimial లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఆ ఇన్ఫో ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది. మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళతో వాళ్ళ దగ్గర మనకి ట్వంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ తులా worth twenty five lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఏమో బేసికలీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్తో లాక్ బ్రేక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో మన దగ్గర jagtial జిల్లాలో ఈ ప్రాప్ ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి స్పెషలీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు. ఎస్పెషలీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెడుతున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం. So one request and appeal అందరికీ, మీరు jagtial పీపుల్స్కి కూడా మీ మీడియా మాధ్యమంతో వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ వెకే సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుయబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి. ఇంకా ఒకటి ఈ ఊరు మన ఈ రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ ఈ కూలర్ సౌండ్తోని అండ్ ఏసీ సౌండ్తోని కూడా ఎప్పుడైనా లాక్ బ్రేక్ టైప్ ఆఫ్ పరిస్థితి వస్తే వాళ్ళు ఏం వినడానికి ఉండదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి. జనాలు సమ్మర్లో బయట పడుకుంటారు, రూఫ్లో పడుకుంటారు, సో పడుకున్న పడుకుంటారు. So they have to be alert if any issues of some property offenders వాళ్ళ ఇంట్లో వస్తే ఎట్లా వాళ్ళకి తెలుస్తాయి, ఆ టైప్ ఆఫ్ అలర్ట్నెస్ వాళ్ళకి ఉండాలి. సో మీరు కూడా మీ మాధ్యమంలో చెప్పండి, మనం కూడా అవేర్నెస్ చేస్తున్నా చేస్తున్నాం ఊరూరికి వెళ్ళి. సో I లాస్ట్లో I congratulate మన Jagtial town police team, C I Venu and S I E Kiran, S I P Geetha, H C K Ramesh, P C K S Vishal, P C Jeevan, P C Gangadhar, P C S Mallesham, P C A Santosh, P C P Rajireddy, P C D Anil. వాళ్ళు చాలా మంచి పని చేసి ఈ ఒక పెద్ద అఫెండర్స్కి పట్టుకోవడానికి చాలా ఎఫర్ట్ పెట్టారు. సో దీంట్లో మన దగ్గర టోటల్ ఎయిట్ కేసెస్ డిటెక్ట్ అయినాయి ఇదే అఫెండర్ అఫెన్స్ ఈ అఫెండర్కి పట్టుకున్న తర్వాత. సో అక్కడ జైలు నుంచి వచ్చి ఫిఫ్టీన్ ఫిబ్రవరి నుంచి లాస్ట్ టూ మంత్లో this eight offence he has done in our area. Thank you.